ఈరోజు మనం తెలుసుకుందాము సౌందర్య లహరిలోని 15వ శ్లోకము మరియు దాని వివరణ. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీణాః పణితయః. దీని తాత్పర్యం ఏమనగా, శరత్కాలంలోని వెన్నెల వలె శుభ్రమై చంద్రునితో కూడిన జటాజూట రూప కిరీటంతో హస్తాలలో వర అభయ ముద్రలను దాల్చి స్ఫటికమాలను పుస్తకాలను ధరించిన నీకు ఒక్కసారి అయినా ప్రణమిల్లకపోతే నీ మధు క్షీర ద్రాక్ష సదృశ్యమైన మధుర వచనాలు కవులకు ఎలా సిద్ధిస్తాయి తల్లి? దీని వివరణ ఏమనగా, సౌందర్య లహరి 15వ శ్లోకం శంకరాచార్యులచే రచింపబడిన దేవీ స్తోత్రంలో ఒక అద్భుతమైన భాగం. ఇది దేవీ పార్వతి యొక్క దివ్య సౌందర్యాన్ని మరియు ఆధ్యాత్మిక శక్తిని వర్ణిస్తుంది. ఈ శ్లోకంలో దేవి శరత్కాల చంద్రకాంతి వలె శుద్ధమైన స్వచ్ఛమైన రూపంతో చంద్రునితో కూడిన జటాజూట కిరీటంతో శోభిల్లుతుందని వర్ణించబడింది. ఆమె ముఖం భయాన్ని దూరం చేసే అమలినమైన స్ఫురదీప్తితో కనిపిస్తుంది. ఆమె చేతిలో అంకుశం, శరం, పాశం మరియు అభయముద్ర ఉన్నాయి. ఇవి ఆమె శక్తి మరియు రక్షణ స్వరూపాన్ని సూచిస్తాయి. ఆమె మన్మథుని సంహరించిన శక్తిమంతురాలిగా, దేవతలచే ఆరాధింపబడే సరస్వతీదేవి రూపంగా, ధ్యానంలో నిమగ్నమైన సరసిజ భవ అంటే బ్రహ్మస్వరూపంగా కీర్తించబడింది. ఈ శ్లోకం దేవి యొక్క సౌందర్యము, శక్తి మరియు ఆధ్యాత్మిక గాంభీర్యాన్ని భక్తులకు ధ్యానించేందుకు ప్రేరేపిస్తుందట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Talam Tatwam.